హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మనం బేకరీ స్టైల్లో ఉండే మెత్తటి దూది లాంటి బన్నను ఇంట్లోనే ఓవెన్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చిన్న చిన్న చిట్కాలు అనేవి తెలుస్తాయి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బన్నుల తయారీ కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి అరకప్పు వరకు పాలను వేసుకోండి. ఈ పాలు గోరువెచ్చగా ఉండాలండి, మరీ వేడిగా ఉండకుండా చూసుకోండి. చక్కెరని పౌడర్లా చేసుకుని రెండు స్పూన్లు వేసుకోండి. రెండు స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం తీపి ఎక్కువ తినేవారైతే మరొక స్పూన్ వేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న ప్యాకెట్ డ్రై ఈస్ట్ అండి. ఇది మనకు సూపర్ మార్కెట్లో కానీ కిరాణా షాపుల్లో కానీ దొరుకుతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక అర స్పూన్కి కొంచెం ఉండేటట్లుగా ఈ పాలలో వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఈ పాలని పక్కన పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈస్ట్ అనేది ఈ విధంగా ఫామ్ అయి ఉంటుందండి. ఈ పాలను మరొకసారి కలుపుకుని ఒక కప్పు నిండుగా మైదా పిండిని తీసుకోవాలండి. మైదా పిండిని మొత్తం అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచి కోసం చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా ఈ పిండి అంతా కలుపుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుంటే బాగా కలుస్తుంది. మైదా పిండి బాగా జిగురుగా ఉండి చేతికి అంటుకుంటూ ఉంటుందండి. అలా అంటుకోకుండా ఉండాలంటే కొంచెం చేతిలో నూనెని వేసుకుని ఈ పిండిని కలుపుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా మొత్తం పిండి అంతా వేసుకుని కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన కొంచెం ఆరిపోకుండా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత గాలి బయటికి వెళ్లకుండా మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఈ పిండి ముద్దని పక్కన పెట్టుకోవాలి. ఇలా పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి అనేది పొంగి ఇలా డబుల్ అయి ఉంటుందండి. మనం ఈస్ట్ వేసాం కాబట్టి ఈ విధంగా పొంగి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి కలుపుకుందాం. పిండిని ఎంత బాగా కలుపుకుంటే బన్నలు అంత బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని చపాతీ పళ్ళ పైన వేసి బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుందాము. పిండి ఇలా కలిపిన తర్వాత చేత్తో రోల్ చేసుకుని ఈ పిండిని నాలుగు భాగాలుగా కట్ చేసుకుందాము. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకుంటే సమానంగా పిండి వస్తుందండి. ఇప్పుడు ఈ పిండి ముద్దల్ని ఒక్కొక్కటిగా తీసుకుని మనం బన్నల్లా తయారు చేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్ తీసుకుని నూనెని రాసుకోవాలండి. ఇలా రాసుకున్న ప్లేట్లోకి మనం కట్ చేసుకున్న పిండి ముద్దను తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా బన్ షేప్లో ఈ పిండిని తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పిండి ముద్దని ఇడ్లీ ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తం పిండి అంతటిని ఇదే విధంగా బన్నల్లా తయారు చేసుకుని ఈ ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ పిండిని మనం చాలా ఎక్కువసేపు బాగా కలిపాం కాబట్టి పిండి అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈ పిండి అనేది మలుచుకోవడానికి బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న బన్నల పైన పాలు కానీ నూనెను కానీ అప్లై చేసుకోవాలండి. ఇక్కడ నేను పాలని అప్లై చేస్తున్నాను. ఈ విధంగా పాలని అప్లై చేసిన తర్వాత గాలి చొరబడకుండా క్లాత్ వేసి ఈ బన్నల్ని కవర్ చేసేయాలి. ఇలా కవర్ చేయడం వల్ల బన్నలు అనేవి బాగా పొంగుతాయండి. వీటిని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు మనం స్టవ్ పైన బాండీ పెట్టుకుందామండి. ఈ బన్నల తయారీ కోసం మందంగా ఉన్న బాండీని పెట్టుకుని అడుగు భాగాన ఒక ప్లేట్ వేసుకోండి. డైరెక్ట్గా హీట్ తగలకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నెను పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేడెక్కనివ్వాలి. ఈ గిన్నె ఇలా వేడెక్కేలోపు మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఈ బన్నలను అయితే తీసి చూద్దామండి. బన్నలు ఈ విధంగా పొంగి ఉంటాయి. ఇప్పుడు వీటిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఈ ఇడ్లీ ప్లేట్ని ఈ వేడెక్కిన గిన్నెలో పెట్టుకుందాం. గిన్నె చాలా వేడిగా ఉంటుందండి. పెట్టుకునేటప్పుడు నెమ్మదిగా చూసుకుని పెట్టుకోండి. ఇలా ఈ రేకుని పెట్టుకున్న తర్వాత మూత పెట్టి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బన్నల్ని బేక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. మరీ బాగా ఎక్కువగా బేక్ అయ్యాయంటే బన్నలు అనేవి గట్టిగా తయారైపోతాయి. బన్నలు ఈ విధంగా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు తొందరగా అయిపోవాలని హై ఫ్లేమ్లో పెట్టి చేశారంటే బన్నలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. బన్నలు ఈ విధంగా తయారైన తర్వాత వీటిపైన మరొకసారి పాలను అయితే అప్లై చేస్తున్నానండి. ఇలా పాలను అప్లై చేయడం వల్ల బన్నలు అనేవి మంచి కలర్గా చూడడానికి అందంగా ఉంటాయి. ఇప్పుడు దీనిపైన క్లాత్ కవర్ చేసి మరొక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుని తర్వాత తీస్తే మనకు బేకరీ స్టైల్లో బన్నులు రెడీ అయినట్లేనండి. ఈ బన్నలు అనేవి చాలా స్పాంజీగా ఉంటాయి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తాను. బన్నలు అనేవి చాలా సాఫ్ట్గా, సుతిమెత్తగా చాలా బాగా అయితే వచ్చాయండి. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.